బీజేపీ మహిళా నేత పట్ల దురుసుగా ప్రవర్తించిన అజిత్ సింగ్ నగర్ ఎస్ఐ దుర్గా మహేశ్వరరావుపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఉత్తర్వులు జారీ చేశారు. ఎస్ఐను వీఆర్కు అటాచ్ చేస్తూ సిపి ఆదేశాలిచ్చారు. వినాయక నిమజ్జనం ఊరేగింపుల సందర్భంగా అర్ధరాత్రి 1:30 సమయంలో డీజే సౌండ్ తగ్గించమని కోరే క్రమంలో ఎస్ఐ దుర్గా మహేశ్వరరావు సంయమనం కోల్పోయి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వీడియో ఆధారంగా బీజేపీ నేతలు పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును స్వీకరించిన సిపి విచారణకు ఆదేశించారు. విచారణలో ఎస్ఐ దురుసు ప్రవర్తన రుజువు కావడంతో ఆయనపై చర్యలు తీసుకున్నారు.
మీ దగ్గరకు వచ్చిన 2-3 కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు. బయట వాళ్ళు 100% చేస్తారు, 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 చేస్తారు. మీరే మాకు తెలుసులే, మాకు తెలుసులే, తెలుసు, మాకు తెలుసు, చూసాం కాబట్టి చెప్తున్నాం. అదే మరి.
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గుచ్చాడు చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చు గిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్.
ఏంటంటే ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఏంటి బొచ్చు? ఆడోళ్ళు బొచ్చా?
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్ ఆడోళ్ళు బొచ్చేయండి సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరా, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి, తప్పేంటి రికార్డ్ చేయ తప్పు. ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్ మీకు. ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా, తోయండి మీరు, తోయండి. తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, కొట్టండి కొట్టండి పోండి, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్, దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చంటారండి సార్, తప్పు కాదు అది. ఎందుకనలేదండి. వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది, వీడియో ఆన్లైన్ ఉంటది. ఐదుగురు వచ్చారు. ఏంటి తినండి, తినండి సార్, ఏంటి ప్రాబ్లం ఏంటి? ఆడలు వచ్చాను మన అక్కలు మనంతా తప్ప కాదా? తప్ప కాదా? తప్ప కాదా? Okay okay okay.